చర్చ జరుగుతుంది మా దృష్టిలో ఏమో జరుగుతుంది బిఆర్ఎస్ పార్టీ మరింతగించి మరి ముందుకు పోతుందంటారు నిదర్శనం వారు మానసిక ఆనందం పొందటానికి చేస్తున్నటువంటి పోస్టింగ్లు లోత పుట్టిచ్చే రాతలు పిచ్చి పిచ్చి ప్రేలాపాలు ఇప్పటికే సిరిసిల్ల బిఆర్ఎస్ భవన్ కబ్జా కబ్జా గురైన ప్రాంతం నుంచే ఐఏఎస్ అధికారిని పట్టుకొని అనరాని మాటలంటూ సన్నాస్ సన్నాస పదం రోజే మేము తీవ్రంగా తప్పు పట్టినాం ఐఏఎస్ ఆఫీసర్లకు కలెక్టర్ తెచ్చే విధంగా ఉన్న పదాలు ఉపసంహరించుకొని క్షోభను చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేశాం మొట్టమొదటిగా నేను మాట్లాడిన తదుపరి రాష్ట్ర ఐఎస్ఎస్ సంఘం రాష్ట్ర ఐపిఎస్ల సంఘం రాష్ట్ర ఐఎఫ్ఎస్ల సంఘం కూడా కేటీఆర్ గారికి బహిరంగంగా క్షమపడి చెప్పండి అని హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా వారి యొక్క ఆలోచన విధానాన్ని ఏ విధంగా ఇంకా పిచ్చి పిచ్చి ప్రేలాపుతో ముందుకు పోతుండడం నిరసనం ఈ రెండు రోజులుగా సోషల్ మీడియాలో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ద్వారా నడపబడుతున్నటువంటి బిఆర్ఎస్ పార్టీ ద్వారా దుబాయ్ కేంద్రంగా నుంచి నడపబడుతున్నటువంటి కొన్ని సోషల్ మీడియాల ద్వారా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు చట్టాన్ని సంరక్షిస్తూ నేను ముందుగా వెయ్యి ఎకరాలనుకున్నాం మా రెవెన్యూ శాఖ మార్చి రెండు వేల వరకు ఉంటుందని చెప్పనుకున్నాం అంతకు మించి అవినీతి అక్రమాలు ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమై మీరేమో పట్టణాలు దోచుకొని నా వాళ్ళకు పల్లెలు దోచిపెట్టమని చెప్పని పల్లెలు ఉన్నటువంటి ప్రైమ్ టైం భూములన్నీ కూడా రాశించే విధంగా చేసిన దాన్ని తప్పుపట్టి చట్టాన్ని కాపాడే విధంగా ప్రభుత్వం ఇచ్చిన తన బాధ్యతలు సక్రమంగా ముందుకు పోతుంటే మీకు కంట్లో నర్సన్ అని చెప్పిన బావుడితో మాకు వచ్చిన భూములు మళ్ళీ వెళ్ళిపోతుందని చెప్పినటువంటి ఒక భావడితో వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసే ప్రయత్నం చేస్తుండ్రే ఇంతకంటే నీచమని సంస్కృతి మరొకటి ఉంటుంది నన్ను అడుగుతాం టెలిఫోన్ ట్యాపింగ్ రోజు కూడా మేము అడిగినాం జడ్జీలు రాజకీయ నాయకులు ఆఖరికి సినిమా తారలు మాట్లాడుకునేటువంటి మాటలు భార్య భర్త మాటలు మాటలు కూడా తొంగి చూసి విన్నదే ఇదేనా మీ సంస్కృతం చేపట్ట అందుకే కదా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టేది ఈ రోత పుట్టించే రాతలు మానసిక ఆనందం కోసం పిచ్చి పిచ్చి ప్రేలాపణలు విని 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 వినే విసిగి వేసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చింది ప్రజాధనాన్ని ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడమని చెప్పి ప్రభుత్వానికి అవకాశం ఇస్తే గౌరవ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో వారిచ్చినటువంటి ఆలోచనతోటి అనేక మంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఈరోజు సక్రమంగా పనిచేస్తూ ముందుకుపోతూ నిబద్ధతతో పనిచేస్తూ ఈ విధంగా ఆరోపణలు చేయడము అది కూడా సోషల్ మీడియా ద్వారా ట్రోల్ చేయడం ఎందుకు సబబు అనేది ఈరోజు అనవలసింది పోయి అలాంటి పొరపాట్లు చేయకపోతే పాల కార్యకర్తలకు హెచ్చరిక చేయవలసింది పోయి అతను కూడా ఇంకా ట్విట్టర్లో ఏదో ఏదో పెడుతున్నటువంటి సందర్భాన్ని గమనించమని కోరుతుంది ఈరోజు పత్రికలు చూసిన కలెక్టర్ గారు నాపై ఎలాంటి కేసు లేదంటారు కలెక్టర్ గారు నాపై ఎలాంటి కేసు లేదంటున్నప్పుడు రోజు కేసు ఉందని ఎక్కడికి తీసుకొచ్చి పెట్టినని అడుగుతుంది దానికి జవాబుకోవాల్సిన బాధ్యత కేటీఆర్ మీకు లేదని అడుగుతుంది నాకున్న ప్రైవేటు పరంగా నాకున్నటువంటి సంభాషణలో తేలింది సుప్రీంకోర్టు సైతం వాష్ పిటిషన్లో కొట్టువేయబడ్డటువంటి కేసుకు సంబంధించిన అంశం అనేది కలెక్టర్ గారు నాపై కేసు లేదు ఒక ఐఏఎస్ అధికారి నాపై కేసే లేదన్నప్పుడు ఆ అంశం చర్చకే లేనప్పుడు ఏ విధంగా అతనిపైన సోషల్ మీడియాలో నిందారోపణ చేస్తూ తన వ్యక్తిగత జీవితాన్ని కుటుంబ జీవితాన్ని చిత్రీకరిస్తూ ఐఏఎస్ అధికారిని అవమాన పరిచి దానికి జవాబడి చెప్పండి లేదు చట్టపరంగా వారు ఇచ్చినట్టు కేసులు ఎదుర్కోమని చెప్తుండే నిన్నటి రోజు ఎలక్షన్ కోడ్ నడుస్తా ఉంది వారి జిల్లాకు ఎన్నికల అధికారిగా కూడా పనిచేస్తున్నారు ఈ మాత్రం ఇంగిత గ్యాన కూడా లేదా కేటీఆర్ మిమ్మల్ని అడుగుతుండే ఎలక్షన్ కోడ్ వస్తే ఇప్పుడే నేను వస్తున్నప్పుడు చూసినా మా ఇందిరాగాంధీ గారి బొమ్మ కూడా ముసుగు వేసింది వస్తున్నప్పుడు చూసిన ఈ మధ్యలో శిలాపాలకలు వేసినాం శిలాపాలకలు అన్నిటి కూడా తెల్ల బట్టతో కొన్ని కొన్న కొన్నొక్క లాగుపచ్చ బట్టతో కప్పేసి శిలాపాలకలు సైతం అలాంటిది మీ బొమ్మలతో ఉన్నటువంటి ఓ టీ స్టాల్ దగ్గర అది కూడా ప్రభుత్వానికి సంబంధించిన స్థలం ద్వారా కట్టినటువంటి ఎన్నికలు కూడా ఉండద్దని చెప్పాడు అధికారులు చెప్తే తప్ప ఎన్నికలు కోడ్ తర్వాత మళ్ళీ లేదు నీకు నిజంగానే తీసిన నడపాలంటే నిరుద్యోగి ఉంటే ఉపాధిని పోగొట్టలోచనలేదు కేటీఆర్ గారు ఫోటో తీసేస్తే సరిపోతున్నాయి కదా దానిపైన ఎన్నికలు కూడినప్పుడు మీద బట్టేస్తే సరిపోతున్నాయి కదా ఎందుకు ఎందుకు దీన్ని రాధా ఓట్ నేను లెక్క పెడుతున్నా రాసి పెడుతున్నా అసెంబ్లీలో కూర్చొని రాస్తున్నా ఎవరైనా మాట్లాడుతున్నారో ఇంకా పెద్ద పెద్ద మాటలతో తప్పైంది మహా మహాప్రభాని పోయి లెక్క పెడుతున్నా రాసి పెడుతున్నా అసెంబ్లీలో కూర్చొని ఎవరెవరు మాట్లాడుతున్నారో చూస్తున్నాను ఒకరేమో బ్లాక్ బుక్ అంటారు ఒకళ్ళు రెండు బుక్ అంటారు ఇప్పుడు కొత్తగా పింక్ బుక్ అంటారు అరీ పది ఏళ్ళ అవినీతి అక్రమ పాలనలో రోజు పది మంది మా కార్యకర్తలు అనుశి భయపడలేము అప్పుడు తప్పు చేసింది మీరు ఇంకా పొరపాట్లు సమర్థించుకునే విధంగా మాట్లాడడం ఏ మాత్రం సభం ఎన్నికల కోడ్లో ఏ రాజకీయ నాయకుడు ఫోటో బయట ప్రపంచం ఉండకూడదు చెప్పండి నియమ నిబంధనలు చెప్తుంటే ఆ మాత్రం కూడా తెలవకుండా మాట్లాడాన్ని మేము తీవ్రంగా తనపడతా ఉన్నాం ఇప్పటికైనా చట్టం తనపడత చేసుకుపోతుంది ఎవరైతే కలెక్టర్ గారిని కించపరిచే విధంగా చేస్తున్నారో వారిపైన కఠిన చర్యలు ఉంటాయి మేము ఐఏఎస్ ఐపీఎస్ అధికారులందరికీ కూడా మనోధైర్యాన్ని కల్పించేటువంటి క్రమంలో ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలను అమలు పరిచే విధంగా అన్యాక్రాంతమైనటువంటి వాటిని వెలుగులోకి తీసుకొచ్చే క్రమంలో వారిని టార్గెట్ చేస్తూ ఈ విధంగా అసభ్యకరమైనటువంటి రోత పుట్టించే రాత్రిలతో ట్రోలింగ్ చేస్తే భవిష్యత్తులో చూస్తూ ఊరుకోమని మాట చెప్ ఈ సందర్భం చెప్తూ ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో కూడా అవినీతి జరిగింది అది కూడా నిలబోతున్నాం రెండు అందరి బంగ్ ఉన్నాడు కూడా డబుల్ బెడ్రూమ్ తీసుకుంటరే అలాంటి వారికి బత్తాస్పద ఎన్నికల కూడా ఉందని తెలిసి ఈ విధంగా చేస్తున్నటువంటి వారిని వెనుకేసుకొని రావడం కేటీఆర్ గారికి ఎంత పదమని ప్రజలు వీరు ఆలోచించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ తప్పనిసరిగా సిరిసిల్ల ప్రాంతంలో జరిగినటువంటి భాగవతాలు కానీ డబుల్ బెడ్రూమ్లో జరిగినటువంటి కార్యక్రమాలు కానీ ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి నిధులను అప్పటికే వేసిన రోడ్డుకు తిరిగి రోడ్డు వేసినట్టుగా తీసుకున్న బిల్లు వివరాలు కానీ మీ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ మీ మీరు ప్రభుత్వం ద్వారా ఇచ్చిన ఫండ్స్ అన్ని కూడా భూ బకాసారులో మెక్కి వాటిని బయట తీస్తున్న కలెక్టర్ ఈ విధంగా మనోవేద గురి ఏ విధంగా పనిచేయాలని చూస్తున్నా ఏ ప్రభుత్వం ఇలాంటి అధికారులకు అండగా ఉంటుంది అండగా నిలబడుతుందని చెప్పని వాడు చెప్తా ఇప్పటికైనా బిఆర్ఎస్ పార్టీ బైక్ని మార్చుకోవాలి ఎవరైతే ప్రభుత్వ భూములు ఆక్రమించారు ఎవరైతే డబుల్ బెడ్రూమ్లు వాళ్ళ రెండు అంతస్తులు బంగ్లాల్ నుండి కూడా తీసుకున్నారు ఎవరైతే ఇప్పటికే రోడ్లు వేసి బిల్లు తీసుకుని రెండోసారి బిల్లు తీసుకున్న వాళ్ళు స్వచ్ఛందంగా తిరిగి ప్రభుత్వ సొమ్మును ఇచ్చేయండి అంతేకాని ఈ విధంగా ప్రభుత్వం చెప్పేటువంటి ప్రభుత్వం ధర పనిచేసే అధికారులపైన వాళ్ళ మనోనిర్భరాన్ని సడలించడం మీరు చేసే ప్రయత్నాలు చూస్తూ ఊరుకోవడానికి సందర్భంగా తెలియస్తా ఉంటాం